హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో roasted chicken leg piece ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. ఇలా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం నేను ఇలా 4 లెగ్ పీసెస్ని తీసుకొని ఇలా స్కిన్లెస్ తీసుకున్నాను. అలాగే వీటిని పైన చిన్న చిన్నగా ఘాట్లు పెట్టించుకున్నాను. ఇలాగా ఈ విధంగా లెగ్ పీస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి మసాలాను రెడీ చేసుకుందాం. అందుకోసం ఆనియను, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు వీటిని తీసుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఒక 2 ఇంచుల అల్లం ముక్కను చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి పొట్టు తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక ప్లేట్లోనికి వేసుకుంటున్నాను. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా లైట్గా ఉండేటట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి ఒక అర స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే రుచికి తగినంత కారం. కారంతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయలేదు కాబట్టి ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే చెక్క, లవంగం, మిరియాలు కలిపిన పౌడర్ కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, అలాగే 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇక్కడ శనగపిండి ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి అయినా తీసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది, అందుకోసమని కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ ఇలా మిక్స్ అయ్యేలాగా అంతా పేస్ట్ లాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ చిలకరించి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ వేసి ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ లెగ్ పీస్లకి పట్టించుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టాం కదా, ఘాట్ల లోపలి వరకు కూడా ఈ మిశ్రమం అంతా లోపలికి బాగా పట్టించుకుని పెట్టుకోవాలి. ఇలా లోపల వరకు పట్టించుకుంటే బాగా మసాలా అంతా ముక్కకు బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని ఇలా నీట్గా మొత్తం ముక్క లోపల వరకు అంటుకునేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ ముక్కకంతా పట్టించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. అన్ని వైపులా తిప్పుతూ లోపల వరకు పట్టించుకోవాలి. ఇలా మసాలా అంతా పూసుకున్న ఈ లెగ్ పీస్ని పక్కన పెట్టుకొని మిగిలి ఉన్న లెగ్ పీసులన్నింటికి కూడా ఇదే విధంగా మసాలాని అంటించుకోవాలి. ఓవెన్ లేకపోయినా కానీ ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా, అలాగే మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓవెన్ ఏమీ అవసరం లేకుండా నార్మల్గా స్టవ్ మీదనే ఈ విధంగా లెగ్ పీసుల్ని రోస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం చికెన్ లెగ్ పీసులకి అంతటికి మసాలా అంటించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా పట్టించుకున్న ఈ లెగ్ పీసుల్ని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా ఉంటాయి. పక్కన పెట్టేసి ఒక మినిమం 2 అవర్స్ పక్కన పెడితే మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం లెగ్ పీసులన్నీ మసాలా పూసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ లెగ్ పీసుల్ని డీప్ ఫ్రై చేయకుండా ఏ విధంగా రోస్ట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్న తర్వాత ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా చూసుకొని తర్వాత ఇందులోనికి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ లెగ్ పీసుల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువగా అవసరం ఉండదు. డీప్ ఫ్రై చేయడం వల్ల హెవీగా అనిపిస్తుంది తినడానికి కూడా. ఇలా రోస్ట్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మనం రెడీ చేసుకున్న ముక్కలన్నింటినీ ఇలా ప్యాన్లోనికి పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకుండా ఈ విధంగా తయారు చేసుకుంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నిటినీ ప్యాన్లోనికి పెట్టుకున్న తర్వాత వీటి పై వైపు నుంచి ఒక స్పూన్ ఆయిల్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత మూసి ఉంచి ఒక 5 నిమిషాల పాటు వీటిని కుక్ అవ్వనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత తీసి వీటిని మెల్లగా టర్న్ చేసుకోవాలి ఇంకొక వైపుకి. ఇలా ఏదైనా గరిటెతో కానీ టర్న్ చేసుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఎక్కువగా హీట్ ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ నేను చేతితోనే ముట్టుకొని టర్న్ చేస్తున్నాను. అంత వేడిగా ఏం లేదు కాబట్టి మీరు ఇలా చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. ఇలాగా అన్నింటినీ మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు వాటిని కూడా కుక్ అవ్వనివ్వాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత సైడ్స్ కూడా ఇలా సైడ్కి నిలబెట్టేసి మనం సైడ్స్ కూడా బాగా కుక్ అయ్యేటట్లుగా చూసుకోవాలి. ఇలా 4 సైడ్స్ బాగా కుక్ అయితేనే ఇవి టేస్టీగా ఉంటాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి స్పాచులా లాగా ఉంటాయి కదా, వీటితో కూడా టర్న్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది జారిపోతూ ఉన్నాయి. నేను చేతితోనే టర్న్ చేసుకునేది ఈజీగా అనిపిస్తుంది. అందుకోసమని ఎక్కువ వేడిగా లేదు కాబట్టి నేను మెల్లగా చేతితో టర్న్ చేసేసాను. మీరు చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఈ విధంగా అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యేటట్లుగా చూసుకొని వేయించుకోవాలి, బాగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా కుక్ అయ్యి పచ్చిగా లేకుండా ఉంటాయి. తర్వాత ఇలా అన్నిటినీ పై వైపుకు నిలబెట్టుకుంటే ముందర ఉన్న పార్ట్ కూడా బాగా ఫ్రై అవుతుంది. అందుకోసమని ఇలా ప్యాన్లో నిలబెట్టి పెట్టేశాను. ఇటు కూడా ఒక 5 మినిట్స్ ఉంచేసి తర్వాత వీటన్నింటినీ ఇలా ప్యాన్లో పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా బాగా రోస్ట్ అవ్వనివ్వాలి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది ఇలా చేసి పెడితే. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్టీగా హెల్తీగా తినచ్చు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, చాలా బాగా వచ్చాయి. తినడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలే వాడుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Thank you.